SR7TV న్యూస్కు స్వాగతం. అన్నమయ్య జిల్లా రాయచోటి యూసఫ్ ఖాదిరి నగర్లో వెలసి ఉన్న అవధూత శ్రీ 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 హాసన్ దాదా షావలి దర్గా నందు శుక్ర శనివారాలో జరుగు ఉరుసు మహోత్సవాలను గురించి దర్గా చైర్మన్ ఎస్ మహమ్మద్ షరీఫ్ తెలియజేస్తూ, శ్రీ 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 హాసన్ దాదా షావలి సాహెబ్ బాబా 28 సంవత్సరాల క్రితం సమాధి కావడం జరిగిందని, రాయచోటి పట్టణ ప్రజలకు ఎలాంటి కష్టాలు వచ్చినా ఆయనను విశ్వాసంతో నమ్ముకున్న వారికి కష్టాలు తీర్చుతూ అవధూతగా నిలిచారని, 28 సంవత్సరాల నుంచి ఉరుసు మహోత్సవాలు భక్తుల సహకారంతో ఘనంగా నిర్వహిస్తున్నామని, ఉరుసు మహోత్సవాలలో కుల మత భేదాలు లేకుండా హిందువులే ముఖ్య పాత్ర పోషిస్తున్నారని అన్నారు. ఈ మహనీయులు తమ జీవితకాలంలో ఎన్నో మహిమలు చూపిస్తున్నారని, రాయచోటిలోనే కాక ఇతర గ్రామాలలో కూడా ప్రజలందరూ ఈయనను ముక్కంటి స్వామిగా నేటికీ కొలుస్తున్నారని, ప్రజలు హృదయాలలో అవధూతగా చెరగని ముద్ర వేశాడని కొనియాడారు. శుక్రవారం రోజున గంధము మహోత్సవం నిర్వహించబడునని, శనివారం రోజు ఉరుసు మహోత్సవం నిర్వహించబడునని, శనివారం రోజు రాత్రి 9 గంటలకు గొప్ప కవాలి పోటీ జరుగునని, ఆదివారం రోజు బుజ్జిబాబు వారి ఆధ్వర్యంలో ఫతిహా జరుపునని, ఈ ఉత్సవాలలో ప్రజలు వేల సంఖ్యలో పాల్గొని బాబాగార్ల కృపకు పాత్రులవుతారని, ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ భోజన వసతి కల్పించబడునని తెలియజేశారు.
ముఖ్య పాత్ర పోషిస్తారు. అలాంటి కోవకు చెందినటువంటి వ్యక్తి మన హజరత్ మా హసన్ దాదా అనేటువంటి ఒక అవధూత మరి రాయచోటి పట్టణంలో మరి ఇక్కడ ఎంతోమందికి మరి కష్టాలను తీర్చుతూ ఒక అవధూతగా నిలబడ్డాడు. మరి ఈయన దాదాపుగా 30 సంవత్సరాలు సమాధి అయ్యి మరి ఈరోజు శుక్రవారం శనివారం రోజులలో మరి ఇక్కడ ఘనంగా ఉరుసు మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. మరి ఈయన యొక్క హసన్ దాదా యొక్క చరిత్ర ఏంటి, మరి ఎలాంటి ప్రజలకు కష్టాలు తీర్చాడు, మరి ఆయన చేసినటువంటి సేవలు ఏంటి సమాజానికి అనేది మన ఈ దర్గా యొక్క ధర్మకర్త అయినటువంటి మహమ్మద్ షరీఫ్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం సార్.
మరి మన అవధూత హసన్ దాదా గారి యొక్క చరిత్ర ఏంటి, మరి ఆయన ప్రజల యొక్క కష్టాలు ఏ విధంగా తీర్చాడు, ఆయన్ను అనుకున్న వారికి ఎలాంటి మేలు జరిగింది అనేది ఒక సమాచారాన్ని అన్న.
నమస్కారము. నాకు ఇక్కడ అవకాశం ఇచ్చిన ఎస్ఆర్ న్యూస్ వాళ్ళకు కూడా నా తరపు నుంచి ధన్యవాదాలు. ఇక్కడ హజరత్ హసన్ దాదా ఉరుసు జరగడం అనేది ఒక రాయచోటిలో ఇప్పుడు గత కొన్ని ఏళ్ల నుంచి ఈ ఉరుసు జరుగుతూ ఉంది. ఈ ఉరుసు జరిపిస్తున్న ఈ హసన్ దాదాను సమాధి చేసుకున్న మా ఫాదర్ గారు షేక్ మహబూబ్ అలీ సాహెబ్ గారు ఎన్నో కష్టపడి ఈ టానికి ఈ దర్గాను స్థాపించి, ఎందుకంటే స్వామి చేసిన కొన్ని మా మంచి పనులు కానీ కొన్ని కారణాల వలన మనుషుల భక్తులకు చాలా మేలు చేసినారు కాబట్టి రాయచోటి లోపల చుట్టుప్రక్కల ప్రజలు కూడా ఆయనకు చాలా మెచ్చుకొని ఈ ఉరుసును జరపడం జరుగుతుంది. ఈ ఉరుసు జరపడం ముఖ్య కారణం ఏమంటే హజరత్ హసన్ దాదా గారు చేసిన ఎన్నో మహిళల్లో మంచి పనులలో ఎన్నో మనుషులకు ఒక రకమైన యాది కానీ ఒక రకమైన ఒక ఉదాహరణకు ఆయన మనసులో ఉండడం వలన ఇన్ని ఏళ్ళ నుంచి ఉరుసు జరగడం జరుగుతూ ఉంది. ఈ ఉరుసుకు చేసే భక్తులు కానీ మన చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఈ ఉరుసుకు ఆహ్వానించి వస్తారనగా మేము కూడా కమిటీ తరపు నుంచి శుక్రవారం రోజు మధ్యాహ్నము సుమారుగా ఒక 2000 మందికి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అదే రోజున రాత్రి మా గురువులు దర్గా గురువులకు పెద్ద గురువులు పెనుగొండ సాహెబ్ కానీ పసన్గుండ వారి అబ్దాల్ హుసేని వారి కుమారులు కానీ షాద్బా సాహెబ్ అండ్ నూర్ బాబా సాహెబ్ అన్నదమ్ములు వచ్చి ఇద్దరు ఇక్కడ ఘనంగా గంధం జరగడం జరుగుతుంది. మరుసటి రోజున అంటే శనివారం రాత్రి ఈ స్వామి వారి భక్తులకు బీఏపీలు కానీ ఇక్కడ ఉన్న మా కమిటీ సభ్యులు కానీ అందరూ కలిసి ఇక్కడ మేము హిందువులము ముస్లిము ప్రతి ఒక్కరం కలిసి ఇక్కడ దర్గా కట్టించడము, ఇక్కడ దర్గా కట్టించడం కూడా మన పాత రాయచోటి మేస్త్రి అన్నయ్య గారు ఆయన కృషితో సుమారుగా 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ దర్గా చేయడం జరిగింది. దాని తరపున మా పాల వెంకటరమణ ఉన్నాడు, ఇంకా మా కమిటీ సభ్యులలో 6-7 మంది మేము హిందువులము, 6-7 మంది మేము ముస్లిము, అందరం కలిసి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క సంవత్సరం ఈ 4-5 రోజులలో మేము చేసే మా ఇక్కడ కార్యక్రమానికి మాకు అందరూ స్వాగతం పలుకుతున్నాము. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వచ్చి పలకాల. శనివారం రాత్రి ఉరుసు రోజున కవాలి, గొప్ప కవాలి జరగబడను. ఆ కవాలి కూడా సుమారుగా 2-3 వేల మంది ఇక్కడ కవాలీకి రావడం జరుగుతుంది. ఆ కవాలి కూడా పోటాపోటీగా జరుగుతుంది. కవాలీకి వచ్చి బెల్గాం నుంచి మేము అజ్మీర్ నుంచి వాళ్ళ కవాలి పిలిపిస్తాము. ఈ కవాలి చేయడం బాగా మాకు చాలా ఇది అవుతుంది. అదే రోజున మేము పూల చాందిని కూడా ఎక్కిస్తాము. ఇక్కడ వచ్చే ప్రజలకు కూడా మంచి చెడ్డ ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉరుసు రోజు కూడా మేము అన్నదాన కార్యక్రమం చేస్తాము. అదే ప్రకారంగా ఇక్కడ ఉరుసు రోజున ప్రతి ఒక్కరూ రావాలని మేము కోరుకుంటున్నాము.
అలా శుక్రవారం ఇక్కడ ఏం కార్యక్రమాలు ఉంటాయి?
శుక్రవారం రోజు మధ్యాహ్నం మా 12:30 గంటలకు అన్నదాన కార్యక్రమం మొదలు పెడతాము. సుమారుగా 2005 నుంచి 2500 మంది వరకు భక్తులు వస్తారు. వాళ్ళు ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమం చేస్తాము. అదే రోజు రాత్రి గంధం కూడా ఎక్కిస్తాము.
శుక్రవారం.
శుక్రవారం నైట్.
శుక్రవారం జరిగేటువంటి, శనివారం?
శనివారం రోజు వచ్చి రాత్రి 8 గంటలకు పూల చాందిని ఇప్పిస్తాము. అదే రోజు రాత్రి వచ్చి కవాడి కూడా జరిపిస్తాము.
ఎంతమంది ఇక్కడ భక్తులు ఈ ఉరుసు కార్యక్రమంలో పాల్గొంటారు?
ఒక 5,000 భక్తుల వరకు వస్తారు.
ఈ శుక్ర శనివారం రోజులు.
శుక్రవారం శనివారం రోజు 5,000 భక్తుల వరకు వస్తారు.
మరి భక్తులు ఏ విధంగా ఇక్కడ నమ్ముతారు? భక్తులకు జరిగినటువంటి ఒక మేలు ఏంటి అనేది?
చాలా ఉంటాయి సార్, దాన్ని చెప్పుకొని పోతేనేమంటే చాలా ఉండాలి. ఇక్కడ ఉండే స్వామి వచ్చి ఒక్క పని చేయలేదని మాట లేదు. అందరికీ కూడా ప్రతి ఒక్క అవసరాన్ని వాడు తీర్చినాడు కాబట్టి ఆ స్వామి దానికోసం ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి మొక్కుబడి చేసుకున్న వాళ్ళు కానీ, మొక్కించిపోయిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు వస్తారు, ప్రతి ఒక్కరు చేసుకుని పోతూ ఉంటారు.
ఏ భక్తులకు ఏ కష్టాలు వచ్చినా కూడా ఈయన్ను నమ్ముకున్న వారికి మంచి జరుగుతుంది అనేది అందరికీ కూడా నమ్మకం.
ఏ కష్టం వచ్చినా కానీ నమ్ముకున్న వారికి మంచి జరుగుతుంది, నమ్మకం కలిగింది.
ఓకే, ఇక్కడ అందరూ హిందువులు, ముస్లిమ్స్, కుల మత భేదాలు లేకుండా అందరూ కూడా పాల్గొంటారా?
ఏం లేదండి, అందరూ కూడా ఉండారండి. మా కమిటీలోనే చెప్తున్నాను కదా నేను, మా కమిటీ మెంబర్సే ఒక 4-5 మంది ఉండారు దీంట్లో హిందువులు.
హిందువులు. ఓకే.
ఇప్పుడు ఇతర వాళ్ళు ఇప్పుడు మాకు డైరెక్ట్ చెప్పాలంటే చందాలు ఇచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చందాలు ఇచ్చే వాళ్ళు కూడా ఈ ఉరుసు దాతలు కూడా హిందువులు చాలా మంది ఉన్నారు. మన ముస్లిం ఎంతమంది ఉన్నామో దానికన్నా ఇంకా ఒక బాగా వెగస్టానే హిందువులు కూడా ఉన్నారు దానికి, దీనికి చందాలు ఇచ్చేవాళ్ళు కూడా.
మరి చివరిగా మీరు ఈ ఉరుసుకు ఏ విధంగా మీరు ప్రజలను ఆహ్వానిస్తారు?
నేను అందరికీ సంతోషంగా ఆహ్వానిస్తాను ప్రతి ఒక్కరిని కూడా. ప్రతి ఒక్కరు వచ్చి ఉరుసు కార్యక్రమానికి వచ్చి మీరు అందరికీ ఇది చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఓకే, thank you అన్న, thank.